అక్కడనే మీరు వెళ్ళండి. ఊరికే ఓటర్ని అడిగేటప్పుడు అల్లరి అల్లరి చేసిరనుకో ఓటర్కి అర్థం కాదు, మనం ఏం మాట్లాడింది అర్థం కాదు, ఎవరికి వాళ్ళ వాళ్ళదే అవుతుంది. ఇద్దరే మాట్లాడారు, ఇద్దరు మాట్లాడి మళ్ళీ వాళ్ళతోటి మళ్ళీ ఆ గుర్తులు చెప్పించుకొని వాళ్ళు ఓకే అన్నాక బయటకు రావాలి.
అది కూడా ఈ రోడ్డే, మళ్ళీ అట్లేదు, ఇటు నుంచి ఇదే.
మళ్ళీ ఇక్కడ
ఇటు నుంచి ఇటే వార్డు నెంబర్.
ఇగో చిన్న వీడియో తీసుకో, మేము నడుస్తుంటాం. అరవకండి అరవకండి.
ఉంగరం గుర్తుకే.
మన ఓటు
గుర్తుల గుర్తు అన్ని గ్రూప్
ఏ వద్దు మరి పెడతారు రామా నీళ్ళల్లో.
క్యాండిడేట్ అనుకున్నప్పుడు
ఆలోచించాను, నేను క్యాండిడేట్ నేను చేస్తున్నా అని. నేనైతే నువ్వే, నీ వెనకే మేము ఉంటాం.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు
మన ఓటు.
ఉంగరం గుర్తుకే.
ఇగో స్వామి
గుర్తుకే.
ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
ఉంగరం గుర్తు.
వీడియో వీడియో
మళ్ళీ ఇస్తున్నారు స్వామి.
మ్యారీడ్ మధ్యలో. ఈరోజు కొత్తపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి పుప్పాల చిన్నగంగారం అనబడే ఈ సర్పంచ్ అభ్యర్థి గత ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ప్రజలకు సేవ చేయాలనే తపనతోటి ఈరోజు అభ్యర్థిగా బరిలోకి దిగటం జరిగింది. ఈరోజు పోచారం గారి శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారి సహాయ సహకారాలతో, కాసుల బాలరాజు గారి సహాయ సహకారాలతో ఈరోజు గ్రామానికి అభివృద్ధి చేసి ప్రజలకు సేవ చేసుకోవడానికి ముందుకొచ్చిన యువకుడు చిన్న గంగారాం గారికి మేము అందరం కూడా మద్దతు తెలుపుతున్నాం. కాబట్టి కొత్తపల్లి ప్రజలంతా కూడా ఉంగరం గుర్తుకి ఓటేసి పుప్పల చిన్న గంగారాంని భారీ మెజార్టీతో గెలిపించగలరని మేము కొత్తపల్లి గ్రామం నుంచి కోరుకుంటున్నాం.
కొత్తపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. నేను చిన్న గంగారాం పుప్పాల కొత్తపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. నేను పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం మరియు కాసుల బాలాజీ గారి నాయకత్వంలో నాకు ఉంచడం జరిగింది. వాళ్ళ సహాయ సహకారాలతో కొత్తపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను. దయచేసి అందరూ ఉంగరం గుర్తుపైన ఓటు వేసి నన్ను భారీ భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుతున్నాను. ఇట్లు మీ గంగారాం, కొత్తపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి.
మంచిగా.
కంటిన్యూ చేయంగా. కొత్తపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. ఈసారి కొత్తపల్లి గ్రామానికి ఎస్సీ రిజర్వేషన్ రావడం జరిగింది. అందులో భాగంగా చిన్న గంగారాం పుప్పల వ్యక్తి మరి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఈయన సామాజిక కోణంలో కానివ్వండి, మరి రాజకీయ కోణంలో కానివ్వండి, అన్ని రకాలుగా అనుభవం ఉన్న వ్యక్తి. అదేవిధంగా ప్రజలకు చేరువలో ఉన్న వ్యక్తి, ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తి. దాన్ని పరిష్కరిస్తారని మేము మొన్నటి వరకు ఏకగ్రీవ ఏకగ్రీవం కోసం ప్రయత్నం చేసినాం. మరి కొన్ని సందర్భాల్లో అది కాలేకపోయింది, విఫలమైంది. అయినా సరే ప్రజలు ఆయనకు ఎక్కడ కూడా మీరు తగ్గకండి గంగారాం, మీ వెన్నంటి మేమున్నాం, మీకు అధిష్టానం మద్దతు ఉన్నది, అన్నీ ఉన్నాయి, మీకు భారీ మెజార్టీతో గెలిపించుకుంటామనేసి ఆయనకు వెన్నుదట్టి మరోసారి అభ్యర్థిగా తీసుకొచ్చారు. అదే కోణంలో ఆయన గుర్తు కూడా ఆయన స్వభావానికి తగ్గట్టే వచ్చింది, ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తు అంటే సంబంధాలకు బంధాలకు దగ్గర కాబట్టి ఆ ఆ ఉంగరం గుర్తుని మీరు మనస్ఫూర్తిగా గౌరవిస్తారని మేము ఆశిస్తున్నాం. దాన్ని మీ ఓటు ద్వారా గెలిపించి మీరు ఈ అభ్యర్థి గెలిపించుకుంటారని ఆశిస్తున్నాం. అదేవిధంగా గంగారాం మనకు ఎప్పుడు కూడా వెళ్ళినా నేనున్నా అనే వ్యక్తి, అట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకొని మన ఊరి అభివృద్ధిని చేసుకుందాం. ఇటు అధిష్టానం కానివ్వండి, ఇటు ప్రజలకు కానివ్వండి, ఎక్కడ కూడా ఆయన ఎవరికి కూడా నొప్పించని వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని.